నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా సోనియా గాంధీ పుట్టినరోజున రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తుందని, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆర్థిక మంత్రి 7,500 కోట్లు మాత్రమే రైతుల ఖాతాల్లో వేశామని చెప్పడానికి సిగ్గుండాలి అని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. రాష్ట్రంలో రైతులు కన్నీళ్లు పెడుతూ రోడ్లపైకి వస్తున్నారని ఆయన అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రుణమాఫీ కాని రైతులతో ధర్నా నిర్వహించారు.
ఏఈఓల చుట్టూ, కలెక్టర్ ఆఫీసర్ల చుట్టూ, బ్యాంకు మేనేజర్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి కూడా వాళ్ళకు మద్దతు రావట్లేదు. ఎవరు సమాధానం ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. నేను ఒక్కటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఒక మేనిఫెస్టో ఇచ్చింది. వరంగల్లో 2 లక్షల రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీని తీసుకొచ్చి రైతు డిక్లరేషన్ అని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ డిక్లరేషన్ లో ఎలాంటి షరతులు లేకుండా రైతులకు, ఎలాంటి షరతులు లేకుండా రైతులకు పూర్తిగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు వాగ్దానం చేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎన్నికలైంది. ఆయన ఒకటే చెప్పిండు ప్రతి ఎన్నికల మీటింగ్ లో, ఎక్కడ పోయినా ఎవరైతే రైతులు 2 లక్షల రూపాయలు రుణమాఫీ తీసుకోలేదో దయచేసి మీరు ఊరకండి, ఆలస్యం చేయకండి, బ్యాంకులలో 2 లక్షల రుణమాఫీ తీసుకోమని చెప్పిండు ఈ రేవంత్ రెడ్డి. ఈరోజు ఆ రోజు ఏమన్నాడు ఎన్నికల్లో? డిసెంబర్ 9, 2003 సోనియమ్మ పుట్టినరోజు నాడు 2 లక్షల రుణమాఫీ చేసి మీ రైతుల కన్నీళ్లు తూరుస్తానని దొంగ మాటలు, మోసపూరితమైనటువంటి మాటలు, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు కావస్తా ఉంది. ఇప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిండ్రు. మన కేసీఆర్ కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, హరీష్ రావు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఎన్నిసార్లు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా వాళ్ళ చెవులు వినబడతలేవు. వాళ్ళ తలలకి ఇది ఎక్కడ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది. మనం అందరం 420 420 అంటే నిజంగా 420 అని అందరిని అంటారు కదా, ఎవరన్నా ఎగరవేస్తే అది 420 కాదు అని అంటారు. కాదు సుమా, 420 అనేది 420 హామీలు మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ. మేము గెలిస్తే, మాకు అధికారంలోకి ఇస్తే 420 మందికి 420 హామీలు ఈ ప్రజలకు నేను చేసి పెడతా అని చెప్పి అధికారం అని సిగ్గు ఎక్కువ లేకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతా ఉన్నారు. రేవంత్ ఉంటే పెట్టుకో, రుణమాఫీ అయ్యేదాకా నిన్ను వదిలిపెట్టేది లేదు రేవంత్ రెడ్డి, జాగ్రత్త. నువ్వు ఇచ్చిన హామీలను కూడా ఒక్కడు కూడా వదలకుండా నువ్వు హామీలు నెరవేర్చే వరకు నీ భరతం భరతం బిడ్డ రేవంత్ రెడ్డి, గుర్తు పెట్టుకోవాలి. ఈ సమావేశం ద్వారా ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించినన్ని రోజులు వాళ్ళు ఎన్నికల్లో చెప్పేది ఒకటి, తర్వాత వచ్చిన తర్వాత చేసేది ఒకటి. దాని చరిత్రే ఇలా భారతదేశంలో నిలుస్తుంది, మన తెలంగాణలో ఉంది. దాన్ని ఎవ్వరు చెరిపేయలేదు. మళ్ళొకసారి కాలం ఇంత మారినా మళ్ళొకసారి మోసం చేయడానికి వాళ్ళ అధికారంలో వచ్చి సంగతిని గుర్తు చేస్తాం. మీకు చేసి తీరుతామని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు మభ్య పెడుతూ గత నెల రోజుల నుంచి 1,00,000 రూపాయలని, 1,50,000అని, 2 లక్షలని 3 విడతలుగా మాఫీ కార్యక్రమం చేపడితే ఈ రాష్ట్రంలో మనమందరం ఇది చట్ట ప్రకారం ఉన్నటువంటిది గౌరవ రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ఆ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు ఈ ఎస్ఎల్బిసి అని ఉంటది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం బ్యాంకులన్నీ హైదరాబాద్ లో స్టేట్ లెవెల్ బ్యాంకు కమిటీ అని ఇలా ఎస్ఎల్బిసి అనే దానికి నాయకత్వం ఆర్థిక శాఖ మంత్రి వహిస్తారు. మొట్టమొదలు ఎస్ఎల్బిసి మీటింగ్ లో ప్రభుత్వం రాగానే లెక్కలు ఎన్నున్నాయి రైతు రుణమాఫీ అంటే 49,500 కోట్ల రూపాయలు రైతులు రుణాలు తీసుకొని ఉన్నారు 2 లక్షల వరకని ఎస్ఎల్బిసి బ్యాంకర్స్ ఆ రోజు ఆర్థిక మంత్రి చేతికి ఇవ్వడం జరిగింది. దాన్ని దాన్ని 40,000 కోట్లు అని చెప్పిండు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తరువాత 31,000 కోట్లు అని చెప్పిండు. దాని తర్వాత క్యాబినెట్ మీటింగ్ లో కేవలం 26,000 క్యాబినెట్ మీటింగ్ తీర్మానం చేసింది. చివరికి 3 విడతల లోపల రైతులకు రుణమాఫీ చేసింది ఎంత అంటే 17,933 కోట్ల రూపాయలే మాఫీ చేసింది. అందులో మాఫీ చేసినామని చెప్పిన దానిలో నిన్నగాక మొన్న ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి, స్వయంగా డబ్బులు రిలీజ్ చేసే మంత్రి ఏం చెప్పిండో, కేవలం రైతుల ఖాతాలలో 7,500 రూపాయలే మేము మాఫీ చేసినాం, మీ బ్యాంకు జమ మీ ఖాతాలలో జమ చేసినాం, మిగతా వారికి కావేలని చెప్తున్నారు. అంటే ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి ఆయన నోటి నుంచే 7,500 కోట్లే మీ ఖాతాలలో జమ చేసినాం, ఇంకా చేసేది ఉందని.